The great director SS Rajamouli చదివిన దీప్తి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఎంతో ఘనంగా పేరెంట్స్ డే కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో పిల్లలతో నృత్య కార్యక్రమాలు ఎంతో కోలాహలంగా జరిగినాయి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్కూల్ ఫాదర్ అయినటువంటి గాబ్రియల్ గారు ఇలా మాట్లాడడం జరిగింది.
పాటు దీప్తి స్కూల్కి అనుసంధానంగా ఉండాలి అని, దీప్తి స్కూల్కి సపోర్టుగా ఉండాలని, దీప్తి స్కూల్లో జరుగుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మీ యొక్క చేయూత, మీ యొక్క సహాయము మాకు అందించాలని ప్రత్యేక విధంగా ఈరోజు ఈ యొక్క పేరెంట్స్ డేని మన యొక్క స్కూల్లో జరుపుతూ ఉన్నాము. స్కూల్లో చాలా ప్రోగ్రాంలు జరుగుతూ ఉన్నాయి. అన్ని ప్రోగ్రాంలకి మీకు రాకపోవచ్చు, కానీ ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క ప్రోగ్రాం ఎందుకు పెట్టానంటే మీ పిల్లల గురించి మీరు తెలుసుకోవాలి. మీ పిల్లలు ఎంత టాలెంట్ ఉన్నదో, మీ పిల్లలు ఎటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయగలుగుతారో, డ్యాన్స్ చేసేవాళ్ళు డ్యాన్స్ చేయగలుగుతారు, డ్రామాలు యాక్ట్ చేసేవాళ్ళు డ్రామాలు యాక్ట్ చేస్తారు, చదువులో తెలివిగలవారు చదువులో చూపిస్తూ ఉంటారు. వారి యొక్క తెలివిని, వారి యొక్క ప్రతిభను మీ అందరికీ చూపించడానికి ఈరోజు ఈ యొక్క పేరెంట్స్ డేని ఏర్పాటు చేశాం.
Oh, I love you, Ken.
అమృతవర్షిణిగా పరవశించి పాడనా, పులకరించి ఆడనా.